ఇది నేను ఆదివారం నాడు చేసే లైవ్ షోలోని ఒక భాగం. ఎడిట్ చేసి, కాంటెంట్ జత చేసి మీ ముందుకు మళ్ళీ తీసుకొస్తున్నాను. ఇది అక్టోబర్ 26వ తారీఖు చేసిన కార్యక్రమంలోనిది. అనుకోకుండా డిస్కషన్ కొన్ని టాపిక్స్ మీదకి మళ్ళింది. అంటే ముందుగా ప్లాన్ చేసుకోలేదు. అది ఓటింగ్కి సంబంధించింది, అలాగే లెఫ్ట్, రైట్, లిబర్టేరియన్ ఇలాంటి లేబుల్స్కి సంబంధించింది. నా ఓటు పత్రాన్ని చూపించాను, నేను ఎలా ఓటేసానో చెప్పాను, ఎందుకు అలా ఓటేసానో చెప్పాను, ఆ లేబుల్స్కి ఎందుకు అర్థం లేదో చెప్పాను. అలాగే స్కూల్ వౌచర్స్ పేరెంట్స్కి అందరికీ, అమెరికాలో ఉండే పేరెంట్స్కి అందరికీ ఆసక్తికరమైన విషయం స్కూల్ వౌచర్స్, దీని గురించి మాట్లాడాం. నాకు చాలా నచ్చిన భాగం ఇది, దయచేసి చూడండి. ఇంకొక విషయం ఏంటంటే, నేను ఒక సర్వే లాగా నిర్వహిస్తున్నాను. దానికి లింక్ ఈ కింద షో నోట్స్లో ఉంటుందండి. చాలా చిన్న సర్వే, 5 నిమిషాలు కూడా పట్టదు మీకు. వ్యూవర్ డెమోగ్రాఫిక్స్ ఏంటో తెలుసుకోవాలని, వాళ్ళ అభిరుచికి సంబంధించినట్టు కాంటెంట్ను మలచాలని. అంటే నా ధ్యేయం మారదు, నేను ఏ ఉద్దేశంతో అయితే ఈ షోలు నిర్వహిస్తున్నానో అది మారదు. కాకపోతే మార్గాన్ని కొంచెం అటు ఇటు అడ్జస్ట్ చేసుకుంటాను. సో ఆ సర్వే చాలా చిన్నది, ఎక్కువ టైం పట్టదు, ప్లీజ్ టేక్ it. ఇంకో విషయం, దీనికి అనుబంధంగా ఒక వెబ్సైట్ ఉంది. కాకపోతే దాని మీద టైం స్పెండ్ చేసే అవకాశం దొరకట్లేదు నాకు. teluglobe.com. దాన్ని తెలుగోళం అని Telugu లో అంటాను, ఇంగ్లీష్లో అయితే Telugu globe, teluglobe.com, teluglobe.com. అంటే యూట్యూబ్ ల్యాండింగ్ పేజ్ సరిపోతుంది. చాలా వరకు యూట్యూబ్ ల్యాండింగ్ పేజ్లోనే సెర్చ్ చేసుకుంటే అన్నీ దొరుకుతాయి. కాకపోతే ఈ కాంటెంట్ అంతా నేను అక్కడ పోస్ట్ చేస్తే ఇంకో రకంగా రీచ్ అయ్యే అవకాశం ఉంటుందన్న ఉద్దేశంతో అక్కడ కూడా పోస్ట్ చేస్తున్నాను. కొంచెం అడిషనల్ కంటెంట్ కూడా అక్కడ పోస్ట్ చేస్తున్నాను. Please check it out. నేను నా ఓటు మీద ఒట్టేసి ఏం చెప్తున్నానో, here is the video.
Sir, ఈ లెఫ్టిస్టులు, రైటిస్టులు, బోడిస్టులు అని అంటారు కానీ సార్, ప్రపంచంలో ఉన్నది పొలిటీషియన్స్ అందరూ ఆపర్చునిటిస్టులు. They only look for opportunity.
Perfect. నా Argument కూడా అదే.
They only look for an opportunity. అందరికీ డౌన్ టౌన్లో ఉన్న గవర్నమెంట్ ఆఫీస్కి వెళ్ళాలి. ఒకళ్ళు బస్సులో వెళ్తారు, ఒకళ్ళు ట్రైన్లో వెళ్తారు, ఇంకొకళ్ళు విమానంలో వెళ్తారు, లేకపోతే నడుచుకుంటూ వెళ్తారు. నడుచుకుంటూ వెళ్ళినోడేమో ఆరోగ్యం అంటాడు, ఫ్లైట్లో వెళ్ళినోడేమో ఫాస్ట్గా వెళ్ళొచ్చు అంటాడు. రెండు రెండు వెళ్ళొచ్చు. వాళ్ళు చెప్పే రీజన్స్ వేరు తప్ప ఈ నలుగురు చేసేది అంతా ఒకటే పని. మీరు హిట్లర్ గురించి చెప్పినట్టుగా వాళ్ళు స్టార్ట్ అయ్యేది ఒక సిస్టమ్తో స్టార్ట్ అవుతారు. At the end of the day they want to be in power.
ఈ కాంటెక్స్ట్లో నేను I just want to hit on this labels thing అండి. To me critical thinking is important. So I delude myself అనుకోండి, ఏమని అనుకోండి, but this is how I think about an issue. Yes, there was times I called myself a conservative or a Republican or what. I mean, party affiliation is very concrete. Either you're a Democrat or a Republican. మీ ఐడియాలజీకి వచ్చేసరికి it depends on the issue, depends on the time of your life or the time of the day also. ఈ రోజు ఇప్పుడు అనిపించింది, 4 రోజుల తర్వాత మీ సిచ్యువేషన్ మారచ్చు. ఫర్ ఇన్స్టెన్స్ డిక్ చేనీని తీసుకోండి. He was staunchly against gay marriage.
When his daughter is gay, he changed his mind. That's basically what it is. Is that conservative? It's like bullshit argument. Like that, those three labels, expecting them to apply to 8.5 billion people in the world, it's not going to fly. Again, they're dependent on an issue. They're dependent on the personal conditions of it. కడుపు నిండినాడికి అన్ని బాగానే కనపడతాయి. ఇప్పుడు బాగా డబ్బులుండి నేను సంవత్సరానికి 5 వెకేషన్లు తీసుకుంటాను, ఇంటర్నేషనల్ వెకేషన్ తీసుకుంటాను, నాకు ట్యాక్సులు తక్కువ కావాలనే ఉంటుంది, ఎందుకంటే ఆ రోజు తీసుకోవచ్చు నేను. So that is my conditions dictating me, నా యొక్క స్వార్థం నన్ను అలా డిక్టేట్ చేస్తుంది. నాకు నేను ఒక కన్సర్వేటివ్, నన్ను ఒక లేబుల్ తగిలించుకుంటే దాన్ని మించిన ఆత్మవిశ్వాసం, ఆత్మ వంచన ఇంకోటి లేదు. So this is what I'm saying. Do not fall for this argument about left, right. ఇదంతా ఇష్యూ బేస్డ్, మీ పర్సనల్ సిచ్యువేషన్, మీ క్రిటికల్ థింకింగ్ వాడండి అనేది నేను ఒక లెక్చర్ నాది.
అంటే దాంట్లో కూడా చాలా అంటే చాలా డిబేటింగ్‌గా ఉంటదండి. అంటే ఇప్పుడు మనం అంతకుముందు స్కూల్ పిల్లలది అదేదో టికెట్స్ అంటారు చూడండి. అయి మాట్లాడుకున్నాం ఒకసారి. మా టెక్సాస్‌లో కూడా మీ పిల్లలు కనుక గవర్నమెంట్ స్కూల్‌కెళ్ళకపోతే ప్రైవేట్ స్కూల్స్‌కెళ్ళటానికి మీకు ఇంత వోచర్స్.
Vouchers.
ఇప్పుడు ఈ వోచర్ సిస్టమ్ రైటా అని చెప్పి మనం రిపబ్లికన్స్ 100 మందిని అడిగితే 99 మంది గ్యారంటీగా ఇది రైట్ కాదని చెప్తారు. కానీ ఓటింగ్ ఏసేటప్పుడు ఆ 99 మందికి అది మెయిన్ ఇష్యూ అవ్వకపోవచ్చు. దానికంటే ఇంకొక ఇష్యూతోనో, ఇంకొక ఇష్యూతోనో డీవియేట్ అయిపోతారు. అంటే ఆ ఇష్యూ మీద అపోజ్ చేస్తారు.
So it's actually, you raised a good point. Let's talk about that vouchers issue. ఇప్పుడు లేబుల్స్ గురించి మాట్లాడుతున్నాం కాబట్టి let's talk about the vouchers. ఇప్పుడు కిరణ్ గారు అనే వౌచర్స్ ఏంటంటేనండి, ఇప్పుడు I live in a county, one of the richest counties, top 5 richest counties. నిన్ననే ఓట్ చేశాను. By the way, I took a picture of it. Actually, on one side of the paper, it's a two-sided ballot. I will show you the, actually, maybe I will show you the ballot.
Ballot చూపించండి సార్. అంటే మీరు I know where you are going. I want to wait for you to show it so that people understand what we are talking.
So here is the ballot. నేను నిన్న ఓటింగ్ చేశాను మా ఎలక్షన్స్ లో.
తిప్పాలి సార్. దాన్ని తిప్పితే బెటర్ ఏమో చదవటానికి లేదు.
ఇది తిప్పటం ఎట్లా తెలియదు ఇందులో. Let's see, తిరిగిందా?
యాహ్! తిరిగింది. ఆ! తిరిగింది.
ఓకే, తిరిగింది. Commonwealth of Virginia official Fairfax County general and special elections, Tuesday, November 4th.
ఇంకో పేజ్‌కెళ్ళండి. Next second పేజ్‌కెళ్ళండి.
దీనికి ఇది what you see here is on my Democratic side.
మీకు
Okay, for now it is Democratic side. I voted for the Democratic candidate Abigail Spanberger and Ghazala Hashmi, actually Muslim American, Lieutenant Governor కి.
second page.
అలాగే ఇతను కాంట్రవర్షియల్ క్యాండిడేట్ జే జోన్స్ అనే అతను, ఇతనికి టెక్స్ట్ కాంట్రవర్సీ, యాక్చువల్గా టెక్స్ట్ కాంట్రవర్సీలో ఇతని కూడా పెట్టచ్చు, రిపబ్లికన్స్ చంపేస్తాను పొడి చేస్తాను అన్నట్టుగా ప్రైవేట్ టెక్స్ట్లు పెట్టాడు.
అటార్నీ జనరల్ అయ్యిండి అదేం జడ్జ్మెంట్ అండి, నేను ఆడికి ఎందుకు ఓటేసానని మీరు అనొచ్చు. At this point in time in this universe, so that I voted specifically knowing that this guy was stupid in his text messages, but I do not see him as dangerous. మురిగే కుక్కే. ఆ రెండో guy, he's also okay, decent. కానీ ప్రాబ్లం ఏంటంటే I don't want give any more power to the Republican Party. That was my sole consideration. If I have an independent candidate better, I probably write in ఏదైనా చేసినా కానీ నాకు ఉపయోగం లేదు నాకు. I don't want that. It also may play into giving power to this guy. And then the third is my local representative. That's like, okay, I don't want to give any more power to Republicans they enjoy on that. So this is at present my Democratic side of it. Here is the other side. Here is the other side. Actually, దీన్ని ఎట్లా చెప్పాలో తెలియలేదు. Anyway, this is a bond issue. This is a bond issue. Fairfax కౌంటీలో వీళ్ళు, నేను ఈ ఇంట్లోకి వచ్చిన తర్వాత 3 రెట్లు పెరిగినాయి నా ట్యాక్స్లు. ప్రతి సంవత్సరం వీళ్ళకి బాండ్స్ కావాలంట. నాకు మాత్రం ట్యాక్స్లు మాత్రం పెంచి సావగొడుతూ ఉంటారు. నేను ఒక రోజు నా ట్యాక్స్లు ఎక్కువ ఉన్నాయి అది ఇది అని చెప్పి నేను లోకల్ సేల్స్ అవన్నీ పెట్టి ఒక అర్జీ పెట్టా, నాకు ట్యాక్స్లు ఎక్కువ ఉన్నాయి. ఒక అమ్మాయి వచ్చింది, వచ్చి మా కింద బేస్మెంట్లో మాడిఫికేషన్స్ ఎప్పుడో చేయించాం. Actually this is an important thing. బేస్మెంట్లో modifications చేసుకుంటే కౌంటీ పర్మిషన్ తీసుకోవాలి. At the same time White House కూలగొట్టేస్తే ఎవరి పర్మిషన్ తీసుకోవాలి? That's our main topic. అక్కడికి వెళ్ళే ముందు ఇది గుర్తుపెట్టుకోండి. అదేంటి, ఇంజనీరింగ్ సెక్షన్కి అప్లై చేసుకుంటే వాళ్ళు అప్రూవ్ చేశారు, అంత అయిపోయింది. ఈ అమ్మాయి వచ్చి ఈ ఒరిజినల్ ప్లాన్లో ఇవన్నీ లేవు అంది. నేను మీ అప్రూవల్ తీసుకునే కట్టించానమ్మా ఇవన్నీ అంటే, అది ఇంజనీరింగ్ సెక్షన్లో ఉంటుంది, మా దగ్గర లేదు అని చెప్పి నాకు ట్యాక్స్లు ఎక్కువ వేస్తున్నావు అని చెప్తే నా ఇంటి వాల్యూ పెంచి ఇంకొంచెం బాధారు నాకు.
<laughs> ఇది నాకు అర్థమవుతుంది.
So anyway, my point is, this is my Republican side where taxes are too high. I don't want to pay any more taxes. So ఇది కన్సర్వేటివ్ కాదు, లిబరల్ కాదు, ఏం కాదు. It's purely based on my own situation, the way I look at it differently. Party affiliation లేదు, తొక్క లేదు. So anyway, that's my take. మీరు
అంటే ట్రూ సార్. అంటే ఇప్పుడు అంటే నేను కూడా ఈ కాంగ్రెస్ మెన్ దగ్గరికి వెళ్ళినప్పుడు అదే ఉంటది. నాకు ఈ డెమోక్రసీలో ఇప్పుడు ఆ వోచర్ సిస్టమ్ని కూడా ఎప్పుడైతే వోచర్ సిస్టమ్ ఇంట్రొడ్యూస్ చేశారో, ఇలాంటి ఎలక్షన్స్ లో ఎప్పుడో ఒక చోట ఇట్లా వోచర్స్ ఇద్దాం అనుకుంటున్నాము అని చెప్పి కనుక బ్యాలెట్ బాక్స్ లో పెడితే 100% ఓడిపోద్ది సార్. అది 100% ఓడిపోద్ది. అది బెటరు. అక్కర్లేని ఈ కొన్ని కొన్ని అటు ఇటు కానీ పెడుతుంటారు అనమాట. ఇప్పుడు మా దగ్గర స్కూళ్ళల్లో టీచర్లకి జీతాలు పెంచాలా వద్దా ఇలాంటివి పెడతారు. ఇప్పుడు జీతాలు పెంచాలా అనేది ఇప్పుడు నేను ఉన్నాను అనుకోండి, మా పిల్లలు ఎవరు స్కూల్కి వెళ్ళట్లేదు, టీచర్లు జీతాలు పెంచకపోతేనే నాకు బెస్ట్, ఎందుకంటే నా ట్యాక్స్ తగ్గుతాయి అనుకుంటాను నేను. ఇలాంటివి పెడతారు. ఇప్పుడు ఈ అంటే ఇప్పుడు అసలు ఓవరాల్ గా రూల్ లాంటిది. అంటే ఇప్పుడు అలా అని మనం అన్ని డెమోక్రసీగా ఫాలో అయినా కూడా ప్రాబ్లమే, కాన్స్టిట్యూషన్ ప్రకారం కూడా ఫాలో అవ్వాలి. ఎందుకంటే ఈ 10 కమాండ్మెంట్స్ ఇష్యూ వచ్చేటప్పటికి డెమోక్రటిక్ సెటప్ లో పోతే మనం ఓడిపోతాం.
Thou shall not have any gods other than this God అని చెప్పి అయన్నీ ఉన్నాయి కదా! టెన్ కమాండ్మెంట్స్‌లో. అది ఇక క్రిస్టియన్స్ అందరూ మూకమ్మడిగా గుద్దేటప్పటికి 80-20లో ఓడిపోద్దేమో. అది అక్కడ మన కాన్స్టిట్యూషన్ అవసరం అక్కడ. అంటే నేను ఆపర్చునిస్ట్‌ని అని చెప్పడానికి వివిధ రకాలుగా.
I mean, all of us are to some extent opportunist.
yeah!
ఇప్పుడు దానికేదో ఒక లేబుల్ గుద్ది
ఆ! లేబుల్ అక్కర్లేదసల. అంటే
I mean, నేను చెప్తున్నానండి, 60, almost 63 years old I am. At one point I called myself with some label because I believed in that shit. With basically that's what I'm saying. But as I think more about it, it doesn't make any sense.
అంటే
None of these labels make any sense. It is dependent on the same person, different circumstances. You fit a different label.
నేను అనుకునేదేంటంటే ఎక్కువ మంది కనుక నేను చేసినట్టుగా ఆ 10 పాయింట్లు పెట్టుకొని నాకు ప్రధానమైన 10 ఇవి 10 ఇవి. ఈ 10లో ఈ 6లో నాకు డెమోక్రట్లు నచ్చారు. ఈ 4లో రిపబ్లికన్లు నచ్చారు. సో, ఇక్కడ 6 ఉన్నాయి కాబట్టి ఇవి ఈ విషయాల్లో నాకు ఎక్కువ ఇంపార్టెన్స్ ఉంది కాబట్టి వీళ్ళకి ఓటేస్తున్నా అని చెప్పి ఒక డిబేటబుల్‌గా ఓటేసుకుంటే ఇబ్బందేమి ఉండదేమో అనుకుంటాను సార్.
Yeah.
ఆ! ఏదో ఒక టాపిక్ పట్టుకొని ఇక్కడ మనం టెన్ కమాండ్మెంట్స్ వద్దన్నారు కాబట్టి మనం ఎయ్యాలి. ఏస్తేనే మనకి టెన్ కమాండ్మెంట్స్ వస్తాయి అనే థాట్ ప్రాసెస్‌లో ఉన్నప్పుడు ఆ ఎక్స్‌ట్రీమిస్ట్ థాట్స్‌కి ఎక్కువవుతాయి.
Yeah! యాక్చువల్‌గా టాక్సెస్‌కి సంబంధించి నేను I ended up showing my, మీరన్నారు వోచర్ సిస్టమ్ గురించి చెప్తానండి. సో, ఈ టాక్స్‌లన్నీ ఫెయిర్‌ఫాక్స్ కౌంటీలో నేను కట్టే టాక్స్‌లన్నీ ఎక్కువగా maximum expenditure is on the school సిస్టమ్‌లో. So, I can tell you this, some of the best schools in the country మాకుండే దాంట్లో. So, my kids were beneficiary of it. నేను ప్రైవేట్ స్కూల్స్‌కి పంపించలేదు వాళ్ళని.
Same.
This is where the vouchers come in, right? నేను ఆల్రెడీ ఈ కౌంటీలోకి వచ్చిన రీజను బెస్ట్ స్కూల్స్ అని వచ్చాను. అండ్ then ఇక్కడికొచ్చి మళ్ళీ నా పిల్లలకి ఇంకా మంచి, ఇంకా బెస్ట్ స్కూల్స్ ఎందుకు, వీళ్ళకి ట్యాక్స్‌లు కడతా అనుకోని, so I send them to good schools of the county. అలా కాకుండా మీరు పక్కన కౌంటీలో ఉన్నారనుకోండి, ఏదన్నా not so good school సిస్టమ్‌లో ఉంటే you want to send your kid to private school.
Private schools.
Private స్కూల్‌కి పంపించినప్పుడు నువ్వు ట్యాక్స్‌లు కట్టాల్సిన స్కూల్ సిస్టమ్ నువ్వు ట్యాక్స్‌లు కట్టాల్సిన అవసరం లేదు కదా! నీకు వౌచర్స్ ఇస్తాం అనేది పాలసీ ఇక్కడ.
పాలసీ అది.
ఇప్పుడు ఆల్రెడీ నువ్వు ప్రైవేట్ స్కూల్‌కి పంపించడానికి you can afford your sending. So, by giving you some, ఇప్పుడు 30,000 సంవత్సరానికైతే కౌంటీ నుంచి నీకు 6,000 వోచర్ సిస్టమ్ వస్తే నీకు 30,000కు బదులు 24,000 అవుతుంది.
అందుకే.
You still paying out of your pocket, but you are taking that $6,000 out of a needy school which can serve more poor students, right?
True. True. అంటే ఎక్కువ మందికి అర్థం కాదు.
That is where the wrecking system is. ఆ వౌచర్ సిస్టమ్‌కి ఇప్పుడు ఇండియాలో కూడా వౌచర్ సిస్టమ్ తీసుకురావాలని చెప్తా ఉన్నారు అది.
అంటే
యాహ్! చెప్పండి.
ఎక్కువ మందికి అర్థం కానిది ఏంటంటే అండి, అంటే ఇప్పుడు మనము తక్కువ గ్రేడ్ ఉన్న స్కూల్స్ దగ్గర ఉన్నప్పుడు మన ఆ ఇంటి ప్రైస్‌కి ఇప్పుడు మా కమ్యూనిటీ మాది ఫ్రిస్కో స్కూల్ డిస్ట్రిక్ట్ కిందకొస్తది. పక్కనే లూయిస్విల్ స్కూల్ డిస్ట్రిక్ట్ ఉంది. ఆ లూయిస్విల్ స్కూల్ డిస్ట్రిక్ట్‌లో సేమ్ సైజ్ హోమ్ కొనుక్కోవాలంటే ఒక 40,000 నుంచి 30,000 నుంచి 40,000 తగ్గుతది.
హ్మ్.
ఎందుకంటే అక్కడ స్కూల్స్ బాగాలేదు, అక్కడ డిమాండ్ బాగాలేదు అనేది తగ్గుతది. ఇది అంటే మన శ్రోతలందరికీ అర్థం కాదేమో అని చెప్తున్నాను. అది ఆ రేట్ తగ్గుతది. ఆ రేట్‌లో కొనుక్కుని
I think ఈ విషయంలో మన Telugu వాళ్ళందరూ ప్రెటీ స్మార్ట్ అండి.
ఆ!
They know.
Telugu వాళ్ళందరూ కొంచెం మంచి స్కూల్ డిస్ట్రిక్ట్ ఉన్న ఏరియాలోకే ఎళ్తారు. అంటే ఇండియాలో ఉన్న ఆడియన్స్‌కి మీరు అర్థం చేసుకోవచ్చు.
కాకపోతే ఇంత లెవెల్‌లో ఆలోచించలేదేమో గాని వౌచర్ సిస్టమ్ అదంతా. But they know which school system is good.
Which school system is better than the regular school system.
Yeah!
అంటే వాళ్ళు కాన్షియస్‌గా ఆ ఏరియాలో ఉందామని డెసిషన్ తీసుకున్నారు. ఫర్ వాటెవర్ రీజన్. అంటే మా ఉద్యోగాల దగ్గర ఉండొచ్చు. మన పిల్లలు ఇంకా స్కూల్‌కెళ్ళట్లేదు కదా అనుకోవచ్చు. ఇలా మల్టిపుల్ రీజన్స్‌తో ఆ తక్కువ స్కూల్ డిస్ట్రిక్ట్, తక్కువ రేటింగ్ ఉన్న స్కూల్ డిస్ట్రిక్ట్‌లో కూడా ఉంటారు మనోళ్ళు. ఉండరని లేదు. That is the thing which they are paying. అలాగే అమెరికన్స్ కూడా. కానీ వాళ్ళకి ఆ స్కూల్ డిస్ట్రిక్ట్‌లో అలా ఉందని తెలిసి అక్కడ ఇల్లు కొనుక్కున్న వాళ్ళకి ఇన్సెంటివైజ్ చేసి ఇది ఇవ్వటం అనేది తప్పు.
Yeah! అది I mean they made a conscious decision. So let them live by their own decision.
Yeah! Yeah!
Why?
అంటే if they and they know that they can afford a private school. That's why they went there.
Yeah!
Whatever may be the reason. అంటే మనకి అన్‌ఫార్చునేట్‌గా అంటే గవర్నమెంట్ డబ్బులనేవి ఎలా వాడాలి అనేది తెలియకుండా చేయటం.
Yeah! మనం ఈ
ఇది బ్యాక్ టు మన బస్ దాన్ని చూసుకుంటే, అరే ప్రైవేట్ బస్‌లో వాడు పోతున్నాడు. ప్రైవేట్ బస్‌లో వాడి contract saying that like you will take me from Hyderabad to Bengaluru. Private bus accident అయింది. గవర్నమెంట్ ఎక్స్‌గ్రేషియా కట్టడం ఏంది?
Yeah!
Why is government responsible to pay 5 lakh to the rupees to them?
So
It's nonsense.
ఈ
It's a tax payers money, right? వాళ్ళు అంటే ఆ ఫండ్‌ని కాపాడటానికి ఉండాలి గానీ, ఇదేందిది?
యాహ్!
నువ్వు నీ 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 చేతిలో ఉందేంటి? పాలిసీలు తయారు చేయటం, పాలిసీ ప్రకారంగా వాళ్ళు ఫాలో అవుతున్నారా లేదా చూడటం. అది చేయకుండా వేరే పనులన్నీ చేస్తారేంది?
హ్మ్. యాహ్! మరి యాక్చువల్‌గా let's move on to the main topic అండి.